నమస్కారం, welcome to Teacher Techs. Congress ప్రభుత్వం ఆరు గ్యారంటీల అమలులో భాగంగా రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు మరియు ఐదు వందలకు గ్యాస్ సిలిండరు దీనికోసం అమలుకి సర్కార్ అయితే కసరత్తు చేస్తుందంటే ఇవాళ నుంచి అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళని గుర్తించడానికి కొరకు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటులో భాగంగా విద్యుత్ శాఖ అయితే రంగంలోకి దిగింది. అంటే ఈ నెల కరెంటు బిల్లు లెక్కలు తీసుకునేందుకు వచ్చే బిల్లు లెక్కలు తీసుకునేందుకు వచ్చేటప్పుడు ఆ యొక్క కరెంటు బిల్లు కొట్టే వ్యక్తి బిల్లు కోసం వచ్చినప్పుడే మీటర్ నెంబర్ అయితే యాక్టివేట్ అవ్వడం జరుగుతుంది. మరి ఆ బిల్లుకు సంబంధించి ఆ ఇంటి యజమాని యొక్క Aadhaar card, ration card, phone నెంబర్లు, ఇతర వివరాలు ఏదైనా ఉంటే ఎంట్రీ చేసే కార్యక్రమం అయితే చేస్తారు. అంటే ఆ బిల్లుకు వచ్చినప్పుడే ఆ యొక్క యజమాని యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అదేవిధంగా ఫోన్ నెంబరు ఇలాంటి వివరాలు అయితే ఎంట్రీ చేస్తారు. అయితే ఇంటి యజమాని కాకుండా అద్దెకున్న వ్యక్తులు కరెంటు బిల్లు చెల్లిస్తున్నట్టయితే ఆ అద్దెకున్న ఆ వ్యక్తి పేరు మీద, అంటే ఆ కిరాయిదారు పేరు మీదనే ఆ మీటర్ని అయితే యాక్టివేట్ చేయడం జరుగుతుంది. మరి రేషన్ కార్డు లేని వారికైతే ఈ వివరాలు అయితే తీసుకోరు. రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలి. ఈ వివరాలతో పాటు ప్రజాపాలన కింద వచ్చిన దరఖాస్తులను వివరాలు కూడా పరిశీలించి ప్రభుత్వం అయితే అర్హులను అయితే ఎంపిక చేసి ఈ యొక్క పథకానికి అయితే అర్హులు చేస్తుంది. ఈ విధంగా చేసిన వారికి మాత్రమే రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ అయితే లభిస్తుంది. అదేవిధంగా ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ అమలు కోసం అయితే ఇది విధ ఇంతకు ముందులాగా కేవైసీ కదా డెలివరీ బాయ్స్ చేసినట్టు ఇప్పుడు కూడా కేవైసీ తరహాలోనే వారి లబ్ధిదారుల వివరాన్ని సేకరిస్తారు. గ్యాస్ సిలిండర్ కానీ ఆధారు, రేషన్ కార్డు నెంబర్లను అయితే తీసుకుంటారు. మరియు ఇదే విధంగా ఆర్థిక స్తోమతను కూడా అంచనా వేయడానికి కుటుంబ వివరాలను కూడా నమోదు చేసే అవకాశం ఉంది. అయితే మరి ఎన్ని సిలిండర్లు సంవత్సరానికి అందేయాలనేది అంశంపై ఇంకా స్పష్టత అయితే రావాల్సి ఉంది. ప్రతి ఒక్క పేద కుటుంబానికి ఒక ఆరు సిలిండర్లు ఇవ్వాలని ప్రాథమికంగా అయితే నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క ఆరు సిలిండర్లు ఐదు వందల చొప్పున ఇచ్చిన లెక్క ప్రకారం ఏడాదికైతే మూడు వేల రెండు వందల నలభై ఐదు కోట్లు అయితే సబ్సిడీ రూపంలో చెల్లించవలస్తుందని ఒక అంచనా. అయితే దీనికి ఇంకా ఎన్ని సిలిండర్లు ఇవ్వాలి, ఎలా చేయాలని ఇంకా స్పష్టత అయితే రాలేదు. కాబట్టి మీరు ఇలాంటి వివరాలు ఏంటంటే యజమాని యొక్క Aadhaar card, ration card, phone number, ఈ యొక్క మీటర్కు సంబంధించి ఏమైనా నెంబరు, ఇవి మీరైతే దగ్గర ఉంచుకోవాలి. బిల్లుకు వచ్చినప్పుడు అయితే ఇవి ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా సిలిండరు మీరు బుక్ కానీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవైతే కూడా దగ్గర ఉంచుకుంటే మీకు వచ్చినప్పుడు అయితే పని సులువుగా అయితే చేయడం జరుగుతుంది. Okay, thank you.